జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోలింగ్ తేదీ దగ్గర పడుతుంది. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో జోరుగా దూసుకుపోతుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా నాయకులంతా నియోజకవర్గంలో కలయతిరుగుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ నవీన్ కుమార్ యాదవ్ గారి గెలుపుకు కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యేల నుంచి మంత్రుల వరకు నాయకులంతా ప్రతి ఇంటిని సందర్శించి సర్కార్ అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ప్రజాపాలనపై వారి అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్లినా అక్కడ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. సంక్షేమ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు పలుకుతున్నారు. సామాజిక న్యాయం ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. రాష్ట్ర వ్యాప్తంగా కులగణనను దిగ్విజయంగా నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు అలుపెరగకుండా కృషి చేస్తుంది. ఒక బీసీ బిడ్డ అయిన నవీన్ కుమార్ యాదవ్ గారిని జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ప్రకటించి తన చిత్తశుద్ధిని చాటుకుంది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం.